ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె ఉమారాణి. ముఖ్యాంశాలు. ఉగ్రవాదంపై దేశం చేస్తున్న యుద్దంలో నూట నలభై కోట్ల మంది భారతీయుల ఐకమత్యమే అన్నింటికంటే గొప్ప బలమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. దేశ అంతరిక్ష రంగం దినదినాభివృద్ది చెందుతోందని భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఒకేసారి నూట నాలుగు ఉపగ్రహాలను ప్రయోగించి రికార్డు నెలకొల్పిందని ప్రధానమంత్రి స్పష్టం చేశారు. నూట నలభై కోట్ల మంది భారతీయుల సంకల్ప శక్తితో ఏక్ పేడ్ మాకే నామ్ ఉద్యమం విజయవంతమైందని, ఏడాది కాలంలో నూట నలభై కోట్లకు పైగా మొక్కలు నాటారని నరేంద్ర మోదీ వెల్లడించారు. అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా బలహీన వర్గాలకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సంక్షేమ పథకాలను అందిస్తున్నారని రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. విశాఖ జిల్లా సింహాచలంలో ఈరోజు నిర్వహించిన గంధం అమావాస్య వేడుకకు భక్తులు భారీగా తరలివచ్చారు. ఇక వివరాలు. ఉగ్రవాదాన్ని అంతమొందించడానికి భారతదేశం చేస్తున్న యుద్దంలో నూట నలభై కోట్ల మంది భారతీయుల ఐకమత్యమే అన్నింటికంటే గొప్ప బలమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. ఆకాశవాణి ద్వారా ప్రసారమయ్యే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై ఒకటవ సంచికలో ఆయన ఈరోజు తన మనసులోని భావాలను ప్రజలతో పంచుకున్నారు. ఈ నెల ఇరవై రెండవ తేదీన పహల్గాంలో ఉగ్రవాదులు ఒడిగట్టిన ఘాతుకం దేశ ప్రజలు ప్రతి ఒక్కరినీ ఎంతో బాధకు గురిచేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. కశ్మీర్లో శాంతి నెలకొంటోందని, రాష్ట్రాభివృద్దిలో అద్భుతమైన వేగం కనిపిస్తోందని, ప్రజాస్వామ్యం దృఢమవుతోందని, పర్యాటకుల సంఖ్య రికార్డు స్థాయిలో పెరుగుతోందని తెలిపారు. ఈ అభివృద్ది నచ్చని దేశ శత్రువులు, జమ్మూ కశ్మీర్ శత్రువులు ఇంత పెద్ద కుట్ర పన్నారని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఇంతటి క్లిష్ట సవాళ్లను ఎదుర్కోవడానికి మనం మన సంకల్పాలను బలోపేతం చేసుకోవాలని, దేశం మొత్తం ఒకే గొంతుతో మాట్లాడటాన్ని ప్రపంచం గమనిస్తోందని ప్రధానమంత్రి వివరిస్తూ,
देश के दुश्मनों को, जम्मू कश्मीर के दुश्मनों को ये रास नहीं आया। आतंकी और आतंक के आका चाहते हैं कश्मीर फिर से तबाह हो जाए। आज दुनिया देख रही है, इस आतंकी हमले के बाद पूरा देश एक स्वर में बोल रहा है। पूरा विश्व आतंकवाद के खिलाफ हमारी लड़ाई में एक सौ चालीस करोड़ भारतीयों के साथ खड़ा है। मैं पीड़ित परिवारों को फिर भरोसा देता हूं, उन्हें न्याय मिलेगा, न्याय मिलकर रहेगा। इस हमले के दोषियों और साजिश रचने वालों को कठोरतम जवाब दिया जाएगा।
భారత అంతరిక్ష రంగం దినదినాభివృద్ది చెందుతోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్పష్టం చేశారు. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రోకు ప్రపంచవ్యాప్త గుర్తింపు లభించిందని, ఒకేసారి నూట నాలుగు ఉపగ్రహాలను ప్రయోగించి రికార్డు నెలకొల్పామని తెలిపారు.
సూర్యునికి దగ్గరగా తీసుకువెళ్లిన ఆదిత్య ఎల్ వన్ మిషన్ విజయవంతమైందని, ఇంకా అనేక విజయాలను సొంతం చేసుకున్న భారత అంతరిక్ష రంగంలో ప్రైవేటు రంగానికి కూడా అవకాశం కల్పించామని చెప్పారు. రెండు రోజుల క్రితం కన్నుమూసిన గొప్ప శాస్త్రవేత్త కస్తూరి రంగన్ భారత అంతరిక్ష రంగాన్ని నూతన శిఖరాలకు చేర్చారని ప్రధానమంత్రి నివాళులర్పిస్తూ,
डॉक्टर के कस्तूरी रंगन जी ने देश की नई राष्ट्रीय शिक्षा नीति तैयार करने में भी बहुत बड़ी भूमिका निभाई थी। डॉक्टर कस्तूरी रंगन इक्कीसवीं सदी की आधुनिक जरूरतों के मुताबिक फॉरवर्ड लुकिंग एजुकेशन का विचार लेकर आए थे। देश की निस्वार्थ सेवा और राष्ट्र निर्माण में उनके योगदान को हमेशा याद किया जाएगा। मैं डॉक्टर के कस्तूरी रंगन जी को विनम्र भाव से श्रद्धांजलि अर्पित करता हूं।
మన దేశంలోని నూట నలభై కోట్ల ప్రజల సామర్థ్యం, వారి సంకల్పశక్తి చాలా గొప్పదని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కొనియాడారు. కోట్ల మంది ప్రజలు ఒకేసారి ఏదైనా ఉద్యమం ప్రారంభిస్తే దాని ప్రభావం ఎంతో పెద్దగా ఉంటుందని అనడానికి ఒక ఉదాహరణ ఏక్ పేడ్ మాకే నామ్ ఉద్యమం అని తెలిపారు. జూన్ ఐదవ తేదీ ప్రపంచ పర్యావరణ దినోత్సవం నాటికి ఈ ఉద్యమాన్ని ప్రారంభించి ఏడాది పూర్తవుతుందని ప్రధానమంత్రి గుర్తు చేశారు. ఈ ఏడాది కాలంలో ఈ ఉద్యమంలో భాగంగా అమ్మ పేరుతో నూట నలభై కోట్లకు పైగా చెట్లను నాటారని, మన దేశం మొదలుపెట్టిన ఈ ఉద్యమాన్ని చూసి దేశం బయట కూడా ప్రజలు తమ అమ్మ పేరున మొక్కలు నాటారని నరేంద్ర మోదీ వివరిస్తూ,
एक पेड़ मां के नाम, ये अभियान उस मां के नाम है जिसने हमें जन्म दिया और ये उस धरती मां के लिए भी है जो हमें अपनी गोद में धारण किए रहती है। साथियों, पांच जून को विश्व पर्यावरण दिवस पर इस अभियान के एक साल पूरे हो रहे हैं। इस एक साल में इस अभियान के तहत देश भर में मां के नाम पर एक सौ चालीस करोड़ से ज्यादा पेड़ लगाए गए हैं। भारत की इस पहल को देखते हुए देश के बाहर भी लोगों ने अपनी मां के नाम पर पेड़ लगाए हैं। आप भी इस अभियान का हिस्सा बने ताकि एक साल पूरा होने पर अपनी भागीदारी पर आप गर्व कर सकें।
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ప్రపంచవ్యాప్తంగా మన ప్రతిభకు మెప్పు లభిస్తోందని, భారతీయ యువత దేశం పట్ల ప్రపంచం దృష్టిని మార్చేశారని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. ప్రస్తుతం దేశ యువత సైన్స్, టెక్నాలజీ ఇంకా ఆవిష్కరణల దిశగా సాగుతున్నారని చెప్పారు. సైన్స్ ఆవిష్కరణల పట్ల యువతలో పెరుగుతున్న ఈ ఆసక్తి భారతదేశాన్ని తప్పక నూతన శిఖరాలకు చేరుస్తుందని నరేంద్ర మోదీ ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు అప్రమత్తత, అవగాహన అవసరమని, అందుకోసం మన మొబైల్ ఫోన్లో ఒక ప్రత్యేక యాప్ ద్వారా సహాయం అందుతుందని ప్రధానమంత్రి వెల్లడించారు. సచేత్ అనే ఈ యాప్ను జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ ఎన్డీఎంఏ అభివృద్ది చేసిందని చెప్పారు. వచ్చే నెల పదవ తేదీన మొదటి స్వతంత్ర పోరాట దినోత్సవం రాబోతోందని, నాటి పోరాటంలో ఎగసిన నిప్పురవ్వలు ముందు ముందు లక్షల మంది స్వాతంత్ర సమరయోధులకు కాగడాలుగా మారాయని నరేంద్ర మోదీ తెలిపారు.
రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బీఆర్ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా బలహీన వర్గాలకు సంక్షేమ పథకాలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అందిస్తున్నారని రాష్ట వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. అంబేద్కర్ నూట ముప్పై ఐదవ జయంతి వేడుకల్లో భాగంగా Vijayawada లో ఈ రోజు నిర్వహించిన అంబేద్కర్ సమ్మాన్ అభియాన్కు కేంద్ర బొగ్గుగనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డితో కలిసి ఆయన హాజరయ్యారు. ఈ సందర్భంగా సత్యకుమార్ మాట్లాడుతూ మేధావుల సభల్లో అంబేద్కర్ ఉండాలని అందరూ కోరుకుంటే కాంగ్రెస్ మాత్రం ఆయన్ని అడ్డుకోవాలని కోరుకునేదని ఆరోపించారు. దేశానికి స్ఫూర్తి నింపిన అంబేద్కర్కు భారతరత్న ఇవ్వాలని వాజ్పేయి సూచించారని తెలిపారు. పార్లమెంట్లో అంబేద్కర్ చిత్రపటాన్ని పెట్టిన ఘనత భారతీయ జనతా పార్టీకే దక్కుతుందని స్పష్టం చేశారు. అంబేద్కర్ నడయాడిన ప్రదేశాలను పంచతీర్థాలుగా అభివృద్ది చేసి గుర్తింపు తీసుకువచ్చామని మంత్రి సత్యకుమార్ వెల్లడించారు. విశాఖ జిల్లా సింహాచలం క్షేత్రంలో గంధం అమావాస్య వేడుకను ఈరోజు సంప్రదాయబద్దంగా నిర్వహించారు. ఒడిశా, ఉత్తరాంధ్ర, కోస్తాతీర ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. కొండ దిగువన వరాహ పుష్కరిణి వద్ద పుణ్యస్నానాలు చేశారు. చెక్క కోలలను అప్పన్నస్వామి ప్రతిరూపంగా నెలకొల్పి పూజలు చేశారు. అనంతరం సింహగిరికి చేరుకుని అప్పన్నస్వామిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. భక్తులు భారీగా తరలిరావడంతో స్వామివారి దర్శనానికి మూడు గంటల సమయం పడుతోంది. సింహగిరి మాడవీధులు, కేశఖండనశాల, గంగధార ప్రాంతాల్లో రద్దీ నెలకొంది. కాగా చందనోత్సవ నేపథ్యంలో సింహాచలంలో నేటి నుంచి వచ్చే నెల రెండవ తేదీ వరకు ఆర్జిత సేవలు రద్దు చేశారు. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి బి శేఖర్ కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి విజయవాడ కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగానికి తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానం ఈరోజు మరియు రేపు తేలికపాటి నుంచి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉన్నది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఈదురుగాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ ఈ రోజు మరియు రేపు వాతావరణం పొడిగా ఉండే అవకాశం ఉన్నది. మరియు రాయలసీమలో ఈ రోజు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉన్నది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఈదురుగాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నది.
అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందించి పేదరికం లేని సమాజాన్ని నిర్మించేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎనలేని కృషి చేస్తున్నారని రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. అన్నమయ్య జిల్లా చిన్నమండెం మండలం బోరెడ్డిగారిపల్లెలోని తన నివాసంలో మంత్రి ఈరోజు ప్రజాదర్బార్ నిర్వహించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఉగ్రవాదంపై దేశం చేస్తున్న యుద్దంలో నూట నలభై కోట్ల మంది భారతీయుల ఐకమత్యమే అన్నింటికంటే గొప్ప బలమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. దేశ అంతరిక్ష రంగం దినదినాభివృద్ది చెందుతోందని భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఒకేసారి నూట నాలుగు ఉపగ్రహాలను ప్రయోగించి రికార్డు నెలకొల్పిందని ప్రధానమంత్రి స్పష్టం చేశారు.
నూట నలభై కోట్ల మంది భారతీయుల సంకల్ప శక్తితో ఏక్ పేడ్ మాకే నామ్ ఉద్యమం విజయవంతమైందని, ఏడాది కాలంలో నూట నలభై కోట్లకు పైగా మొక్కలు నాటారని నరేంద్ర మోదీ వెల్లడించారు. అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా బలహీన వర్గాలకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సంక్షేమ పథకాలను అందిస్తున్నారని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. విశాఖ జిల్లా సింహాచలంలో ఈరోజు నిర్వహించిన గంధం అమావాస్య వేడుకకు భక్తులు భారీగా తరలివచ్చారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.